సామాజిక మీటింగ్ జరిగితే కూడా అది కొన్ని లక్షల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అది. కానీ మీరు ఇంత పెద్ద ఉద్యమాన్ని మరి ఎట్లా, ఏ ఆర్థికపరమైన సోర్స్ తోటి నిర్వహించగలుగుతున్నారు?
తమ నుంచి తామే ఒక సొంతంగా ఖర్చు తయారు చేసుకోవాలి. మాకు దాదాపుగా యాభై వేల మంది, ఇరవై వేల మంది, ఇరవై ఐదు వేల మంది కార్యకర్తలు ఉన్నారు. ఇరవై ఐదు వేల మంది ప్రజాబలం ఉంది. యాభై వేల మంది ఒక్కరోజు మటన్ బంద్ చేస్తే పది కోట్లు ఉంటాయి మా దగ్గర.
పది కోట్ల రూపాయలు
అంతే అయిపోయి.
అంటే అదే ఇంకా మీకు
డబ్బు అదే. ఏదైనా మా ప్రజలు ఒక ఛాయ్ బంద్ చేస్తే చాలు, లక్షల రూపాయలు వెళ్తాయి మా దగ్గర.
ఇవాళ బీసీలు ఆర్థికంగా వెనుకబడి, ఎవరు చెప్పిండు ఆర్థికంగా వెనుకబడ్డని? మూడున్నర లక్షల మంది బీసీ ఒక్క పూట ఆదివారం మటన్ బంద్ చేస్తే ఐదు వందల కోట్లు అవుతాయి. ఏమో.
వాళ్ళ.
లేదండి, మా ప్రజల పూట చాయ్ బంద్ చేస్తే ఐదు కోట్లు జమ అవుతాయండి మా దగ్గర. మా ప్రజలు, మా దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు, ప్రజలు ఒక్కసారి ఇప్పుడు రేపు పంచాయతీ ఉందా, రేపు మనకు.